M news కి స్వాగతం. నిధులు లేకపోయినా ఎన్నికల ముందు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేస్తూ నియోజకవర్గ ప్రజల్ని మభ్యపెడుతూ ఉండడం సిగ్గుచేటు అని విమర్శిస్తూ, గత తెలుగుదేశం ప్రభుత్వంలో తన హయాంలో అభివృద్ధి పనులకు వేసిన శిలా ఫలకాలను దుర్మార్గంగా తొలగించి ఇప్పుడు కొత్తగా శిలా ఫలకాలు వేయించి పేర్లు వ్రాయించుకోవడానికి సిగ్గులేదా అంటూ ఎమ్మెల్యే, ఎంపీ అధికారులపై టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎస్ఎన్ వర్మ తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. ఈ విషయమై ఆయన పార్టీ నాయకులతో కలిసి పిఠాపురం మున్సిపల్ కమిషనర్ ఎదుట నిరసన తెలిపారు. పిఠాపురం పట్టణం గుట్ల వీధిలో గత తెలుగుదేశం ప్రభుత్వంలో తన హయాంలో చేసిన బీసీ కమ్యూనిటీ హాలు స్థలాన్ని గతంలో వైసీపీ నాయకులు కొందరు ధ్వంసం చేసిన శిలాఫలకాన్ని వర్మ పరిశీలించారు. ఆ శిలాఫలకం శిథిలాలను పిఠాపురం మున్సిపల్ కమిషనర్ ముందు పెట్టి కమిషనర్ ఛాంబర్ను ముట్టడించి నిరసన వ్యక్తం చేశారు. నిబంధనలకు విరుద్ధంగా మళ్లీ తలపెట్టిన బీసీ కమ్యూనిటీ హాలు శంకుస్థాపనను నిలుపుదల చేయకుంటే ఛాంబర్ నుంచి కదిలేది లేదని వర్మ భీష్మించారు.
అదే
అన్నీ సిఎస్ఆర్లు అండి చేస్తారు.
ఇక్కడ సిఎస్ఆర్ నిధులు అంటే అరవిందో కంపెనీని నిధులు అడుగుతున్నారు. జేసీబీ తీయకండి, జేసీబీ తీయకండి. మన జరుగుతుందో అర్థం చేసుకోవాలా, కాపు సోదరులు అర్థం చేసుకోవాలా. మీ
పార్టీ కొమ్ము కాసినటువంటి కమిషనర్ వెంటనే,
ఎప్పుడైనా రూల్ పొజిషన్ ఒకటి అపోజిషన్ లీడర్ అడిగాడంటే ఆ రూల్ పొజిషన్ సమాధానం చెప్పడం. ప్రొసీజర్ పక్కకు పెట్టి ఫౌండేషన్ స్టోన్ వేస్తున్న కమిషనర్,
కొమ్ము కాసినటువంటి కమిషనర్ నిర్లక్ష్యం, వైసీపీ
అయిపోతున్న కమిషనర్, దీని మీద వెంటనే స్పందించాలి, వెంటనే స్పందించాలి.
పార్టీ కొమ్ము కాసినటువంటి మున్సిపల్ కమిషనర్ వెంటనే.
బీసీ కళ్యాణ మండపానికి తెలుగుదేశం పార్టీ 5 కోట్ల ఆస్తి 50 లక్షలు ఇచ్చి ఫౌండేషన్ వేసాం, టెండర్ అయ్యింది. కాపు కళ్యాణ మండపం 7 కోట్ల ఆస్తి 50 లక్షల నిధులు టెండర్ అయింది. ముస్లిం కళ్యాణ మండపం 50 లక్షల నిధులు 3 కోట్ల ఆస్తి టెండర్ అయింది. బ్రాహ్మణ వైశ్య కూడా ఇచ్చాం. వర్మకి కులం లేదు, అన్ని కులాలు కలిపితే వర్మ. ఈవేళ మా గీతక్కయ్య గారు ఎంపీ గారు ఈవేళ ఇక్కడ ఏదైతే బీసీ సోదరులకి మేము ఇచ్చిన 55 సెంట్లు స్థలం ఉందో ఆ స్థలాన్ని వదిలి ఆ స్థలాన్ని కబ్జా చేసి మన ఏంటంటే ఇళ్ల పట్టాలు ఇచ్చుకోవాలని ఒక ఆలోచనతో ఇక్కడికి తీసుకొచ్చి 2.5 సెంట్లలో కళ్యాణ మండపం ఏంటండి? పోనీ నిధులు ఉన్నాయా? నిధులు డాష్.
ఏ జీవోలో వచ్చిందో డాష్. దీని మీద కలెక్టర్ గారు మళ్ళీ కమిషనర్ గారు ఈ అబద్ధాలకి సాక్ష్యం. అంటే నేను అడుగుతా ఉన్నా, ఈరోజు మున్సిపల్ కమిషనర్ అడుగుతున్నా, కలెక్టర్ గారిని అడుగుతున్నా మీ ద్వారా, అధికారికంగా ఏ విధమైన ఉత్తర్వులు లేకుండా, ఏ విధమైన నిధులు ఈ రోజు వరకు లేకుండా ఈ ఫౌండేషన్ స్టోన్లు ఎలాగేస్తున్నారు పిఠాపురం నియోజకవర్గాన్ని నేను అడుగుతున్నా. పిఠాపురం నియోజకవర్గంలో ఓట్ల కోసం గీతక్కయ్య గారు, ఎంపీ గారు అర్ధరాత్రి పగలు కొబ్బరికాయలే కొబ్బరికాయలు కొట్టడం, ఇటువంటి పలకాలు తయారు చేయడం, అక్కడ పెట్టడం. పిఠాపురం నియోజకవర్గంలో నిధులు ఎంత ఇచ్చారు, ఎక్కడున్నాయి? నిన్న కొమరగిరిలో ఆవిడని తిరగబెట్టి బయటికి తవిరేశారు.
ఫోన్ ఎవరు చూడండి సైడ్ ఇదే.
బ్రిడ్జ్ అడిగితే బ్రిడ్జ్ ఇచ్చేస్తుంది ఆవిడ. అలాగే ఏదైనా ప్రాజెక్ట్ అడిగితే ప్రాజెక్ట్ పలకం పెట్టి ఇచ్చేస్తుంది ఆవిడ. అంటే ప్రజలారా అర్థం చేసుకోండి, ఈ 5 సంవత్సరాల తర్వాత వచ్చి 30 రోజుల ముందు వచ్చిన గీతక్కయ్య గారు మీ అందరూ తిరగబడుతుంటే భయపడి ఎక్కడ అడిగితే అక్కడ కొబ్బరికాయలు కొడుతున్నారు. అవన్నీ ఉత్తుత్తి కొబ్బరికాయలే. నేను సవాల్ విసురుతున్నాను గీత గారికి, మీరు ఈ నిధులు నిన్న కానీ మొన్న కానీ కలెక్టర్ నుంచి ఏమన్నా సంతకం వచ్చిన కాపీ ఉందా? ఈవేళ కమిషనర్ అడిగితే ఇంకా నిధులు రాలేదని చెప్పాడు. నిధులేవి రాకుండా మీరు గ్రామాల్లో కానివ్వండి, టౌన్లో కానివ్వండి, కొబ్బరికాయలు కొట్టి ఓటర్లను మభ్యపెట్టి ఓట్లు వేయించుకుందామని చూస్తున్నారు. నేను 28 కాపు కళ్యాణ మండపాలు తెచ్చాను. హెడ్ క్వార్టర్లో మళ్ళీ కాపు కళ్యాణ మండపం తెచ్చాం, గొల్లప్రోల్లో కాపు కళ్యాణ మండపం తెచ్చాం. ఎక్కడికక్కడ మా కాపు సోదరుల గురించి తెచ్చిన కళ్యాణ మండపాలని ఒక కాపు ఆడబడుచాయి ఈ గీత గారు ఈ 5 సంవత్సరాల్లో ఎక్కడా కూడా పనులు అవనీయకుండా ఎమ్మెల్యే ఇద్దరు కుమ్మక్కై అవన్నీ ఆపివేయడం జరిగింది. అది వాస్తవం అవునా కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అలాగే టెండర్ అయిపోయిన కాపు కళ్యాణ మండపాన్ని పనులు చేయకుండా ఆఫ్ చేయించారు, బీసీది ఆఫ్ చేయించారు. ఈవేళ ఎలక్షన్ ముందు నేనే బీసీలకి చేస్తున్నాను, నేనే కాపులకి చేస్తున్నాను చూపిస్తున్నారు. అసలు ముందు పల్లెటూరులో ఉన్న 28 కాపు కళ్యాణ మండపాలు గతేంటో ఒకసారి తెలియజేయమ్మా మన వాళ్ళది. తర్వాత అంబేద్కర్ భవన్ మేము కట్టాం, నిధులు ఇచ్చాం, టెండర్ అయింది. మా పలకాన్ని తీసుకెళ్ళి దాని ముందు పెట్టకుండా పక్క పడేశారు. బీసీ కళ్యాణ మండపంలో మా ఫౌండేషన్ స్టోన్ పొక్కలైనంత పగలగొట్టారు. కాపు కళ్యాణ మండపంలో పగలగొట్టారు. అన్ని కళ్యాణ మండపాల దగ్గర ఏదైతే మేము తెచ్చామో ఫౌండేషన్ స్టోన్ అన్ని తీసి ఆతలు పడేశారు. నేను ఒకటే అడుగుతున్నా జిల్లా కలెక్టర్ గారిని మీ ద్వారా, ఇటువంటి తప్పుడు శంకుస్థాపనలు కానీ, నిధులు లేకుండా శంకుస్థాపనలు కానీ, దానికి ఎంకరేజ్ చేసే అధికారుల మీద చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం. స్టేట్ ఎలక్షన్ కమిషనర్కి మీనా గారికి ఇప్పుడే నేను మెయిల్ పంపుతున్నాను కూడా, ఇవన్నీ ఫోటోలు తీయించి. కాపు కళ్యాణ మండపం అవనండి, ఇదవనండి, నిన్న కొమరగిరిలో వర్కులు అవనండి, అందరు అధికారుల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం, ఇది ఎలక్షన్ పీరియడ్, తప్పుడు పనులు చేయకండి. ఎంత ఒత్తిడున్నా సరే మీరు నిజంగా నిధులున్నాయి, మొన్న డేట్లో కలెక్టర్ గారు పంపించారు మీకు సాటర్డే డేట్లో, చేయండి.
ఏమీ నిధులు లేకుండా ఇక్కడ జరిగిన మ్యాజిక్ ఏంటంటే, అరవిందో మందుల పరిశ్రమ మత్స్యకారుల మీద రుద్దడానికి ఆ పొల్యూషన్ సముద్రంలో కలిపినందుకు వాళ్ళు సిఎస్ఆర్ ఫండ్ అనే రూపంలో డబ్బులు అక్కడక్కడ రోడ్లకి ఇస్తున్నారు. అంటే ఈవిడి మత్స్యకారుల్ని బలి వేసి అందరికీ వారి పొట్టలో మట్టి కొట్టి ఆ డబ్బులతో ఎలక్షన్ చేయడానికి వంగా గీత గారు సమాయత్తమయ్యారు. ఎక్కడికక్కడ కొబ్బరికాయలు కొట్టడానికి కారణం ఇదే.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.